8 లక్షలు లాస్ అంట తాత. చూడండి ఫ్రెండ్స్, ఎంత హాయిగా నవ్వుతున్నాడో. మళ్ళీ ఏం చేయాలా, రైతు కష్టం అలాగా. గులాబీ బ్యాక్ సైడ్ ఇది. ఇదిగోండి, ఈ విధంగా బయటికి తీసేయాలి ఫ్రెండ్స్. పేపర్లు వేస్తున్నాడు తాత చూడండి ఫ్రెండ్స్. ఇంత వయసులో కూడా చాలా కష్టపడుతున్నాడు. చెనిక్కాయ గుడ్లు చూడండి ఫ్రెండ్స్. చెనిక్కాయలు అంటే కాయ కొంచెం తక్కువ కాసినాయి ఫ్రెండ్స్ చెనిక్కాయలు. ఇదిగోండి, ఇదిగో ఏం తగలేదు ఫ్రెండ్స్, మొత్తానికైతే ఏం తగలలేదు. లాస్, రైతుకి లాస్ ఫ్రెండ్స్ ఇట్లా ఉంటాయి. కానీ వర్షాకాలం బాగానే అయింది ఫ్రెండ్స్, కానీ చెనక్కాయలు అయితే ఎక్కువ తగలలేదు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇంతకుముందు తిన్నా కదా ఆకు, ఏం ఆకు అనుకుంటున్నారు, మళ్ళీ ఈరోజు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ దగ్గరగా. ఇదిగోండి, తుప్పు తీగ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. అంటే రోజుకి 2 ఆకులు ఖచ్చితంగా తినాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా తింటే మనిషికి జ్వరము, జలుబు, దగ్గు, హార్ట్ ప్రాబ్లము అన్నా ఏం రాదని చెప్తారు అంటే పెద్దవాళ్ళు అప్పటి నుంచి. ఇది నాటు వైద్యంలో ఒక భాగమే. చూడండి, నేను తెంపుతున్నా ఫ్రెండ్స్. ఏదైనా తినొచ్చు ఫ్రెండ్స్, ఏ ఆకైనా తినొచ్చు. అంటే నేతది బలిసిందే అది అనేది కాదు. ఏదో ఇదిగోండి, లైవ్లో చూపిస్తున్నా చూడండి, తింటున్నా చూడండి. ఇదిగో చూసినారా, తినాలి ఫ్రెండ్స్, మంచిది. ఇది ఎక్కడైనా దొరుకుతుంది ఫ్రెండ్స్. అంటే దీనికి ఒకటి వచ్చేసి నేనేం చెప్పడము అంటే, ఇది 2-3 రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లోని ఆకులు. ఇది సేమ్ మన హార్ట్ మాదిరిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి, ఈ ఆకు చూసినారా, సేమ్ మన హార్ట్ ఎట్లుంటుంది ఆ మాదిరిగా ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడన్నా కానీ, ఎందుకంటే దీని మాదిరిగా 2-3 ఆకులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంత కూడా అది ఇంకొక చెట్టు ఉన్నా కూడా నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగో చీన్ వచ్చేసి మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ద్రాక్ష ఇది ఉత్త చేను. ఇంకో ఇలా కటింగ్ అవుతుంది మొత్తము. కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది, ఏముండదు.
పైన చూడండి ఫ్రెండ్స్, ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఇలాగుంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో ఆకు తిన్నా కదా ఫ్రెండ్స్, ఇది కూడా ఇలాగే ఉంటుంది. చూసుకోండి, ఇది కాదు ఆకు. చూడండి బాగా జాగ్రత్తగా, మళ్ళీ ఎందుకంటే మీరు బై మిస్టేక్ చేసినారు ఏమన్నా ఆ ఆకు అని. ఈ ఆకు ఇలాగ తెంపితే దీంట్లో నుంచి పాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగో వచ్చినాయా? ఈ ఆకు తినకూడదు ఎప్పుడైనా కానీ. ఏం ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో చూసినారా, ఇదిగో ఇలాగ పాలు వస్తాయి. ఈ ఆకు తినకూడదు. సేమ్ ఉంటుంది ఫ్రెండ్స్, మళ్ళీ దానికి దీనికి తేడా ఏముండదు. ఎందుకంటే మళ్ళీ ఈ ఆకు వచ్చేసి పాలు వస్తాయి ఫ్రెండ్స్. దీనికి ఇదిగో ఇలాగా ఈ చెట్టుకి ఇలాగా ఈ కాయలు తగులుతాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం మనం తినకూడదు. ఇంకొక చెట్టుకు మన తినే ఆకు తుప్పు తీగ అంటారు దాన్ని, అది తినొచ్చు, మంచిదే. చూసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత ఇబ్బంది పడారు. ఇంకా బాగా చూడండి. ఇదిగో ఏ ఆకు ఇది తెంపినా కూడా పాలు వస్తాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇదిగో తెల్లని పాలు వస్తాయి. ఏం ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ కనకాంబర చెట్టులు, కనకాంబర చూడండి. ఇదిగో పపాయి చెట్టు, పపాయికాయలు తగిలినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చిన్న మల్లెలు ఫ్రెండ్స్, ఇదిగోండి తగిలినాయి చిన్న మల్లెలు. చిన్న మల్లెలు చాలా సువాసనగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి చిన్న మల్లెలు. ఇదిగోండి గులాబీ చెట్టు చూసినారా? ఇదిగో చిన్న పపాయి చెట్టు. దాని తర్వాత గులాబీ చెట్టు ఫ్రెండ్స్. ఇదిగోండి ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. గులాబీ చెట్టు మనం ఒక రెండు పూలు తెంపుకుందాం ఫ్రెండ్స్. చూసినారా? ఇదిగోండి గులాబీ చెట్టు. ఇదిగోండి, ఇంకోటి తెంపుతున్నా. ఇదిగోండి గులాబీ చెట్టు ఫ్రెండ్స్. గులాబీ అయిపోయింది. ఇప్పుడు చెండు పూలు, చెండు పూల చెట్టు ఫ్రెండ్స్. చెండు పూలు కాసినాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఒక రెండు తెంపుకోవాలని నా మనసు అంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా తెంపుతాను ఫ్రెండ్స్. ఇదిగోండి తెంపిన, ఇదిగోండి తెంపిన. ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్ మళ్ళీ. ఇదిగోండి దండిగా ఉన్నాయి మన కనకాంబర చెట్లు. దాని తర్వాత ఇది ఏం చెట్టు నాకైతే తెలియదు ఫ్రెండ్స్. అంటే ఆకుని స్మెల్ చూసి మళ్ళీ నేను ఏమనేది చెప్తా. నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్, నిమ్మకాయ చెట్టు ఇది. ఇంకా తగలలేవు కానీ నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది కనకాంబరాలు చెప్పినాను ఇంతకుముందు. ఇది కూడా గులాబీ చెట్టు అని చెప్పినాను ఆల్రెడీ. ఇదిగో కలర్ కలర్ గులాబీలు తగిలినాయి. ఇంకా ఇదిగో జామ చెట్టు, జామ చెట్టు, గులాబీ, గులాబీ పూలు తగిలినాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి. ఎందుకంటే మేము ఇక్కడ ఎక్కడైనా చేనులో వచ్చినప్పుడు కొంచెము తీస్తుంటాం ఫ్రెండ్స్ వీడియోస్. బాగున్నాయా ఫ్రెండ్స్? చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మంచిగా తీస్తా ఏదన్నా అట్లా ఉంటే కామెంట్ పెట్టండి. ఇదిగోండి ద్రాక్ష, ఇదిగోని చిట్టి ద్రాక్ష, చిట్టి ద్రాక్ష, అదిగో చిట్టి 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 ద్రాక్ష. ఇది ఒక పూల చెట్టు ఫ్రెండ్స్. ఇదిగో తెల్లని పూలు కాసినాయి కానీ నాకైతే తెలియదు ఇది ఏ పువ్వు అనేది. స్మెల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాసన అయితే మామూలుగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్?
బ్యాక్ సైడ్ ఇది అండి. నీలి పండ్లు అంటాం. అంటే నీలి పండ్లు అంటే మేము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తింటుంటాం ఫ్రెండ్స్. ఇది సేమ్ మనం చూడండి కలర్ ఏ విధంగా వస్తుంది. నేను తెంపుతున్నా చూడండి. ఇదిగోండి కలర్ ఏ విధంగా వస్తుంది చూసినారా? చూడండి, ఇదిగో చూసినారా? ఇదిగోండి లైవ్ మీ ముందర ఫ్రెండ్స్ చూడండి. ఇంకా తీస్తా చూడండి. చూడండి తింటా చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి నా నోరు ఎలాగైతుంది చూడండి. ఇవి కూడా తీయగుంటాయి ఫ్రెండ్స్. ఇవి తీయగుంటాయి. వీటిలో రసం పీల్చుకొని మళ్ళీ బయటికి వదిలిపెట్టాలి. ఇదిగోండి ఈ విధంగా బయటికి తీసేయాలి ఫ్రెండ్స్. Okay friends, bye. ఇదిగోండి ఫ్రెండ్స్ మా బండి. ఇదిగోండి ద్రాక్ష తోట.
చూస్తున్నా ఫోటో పైగా చూస్తున్నావు అట్లా స్వామి.
పేపర్లు వేస్తున్నాడు తాత చూడండి ఫ్రెండ్స్. ఇంత వయసులో కూడా చాలా కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం కొంచెం లాస్ అయింది కదా తాత.
భారీ లాస్, దాదాపు 3-8 లక్షలు లాస్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, రైతు బాధ.
కనుక్కోవాలి. అది వాన వచ్చిందా కొమ్ములు తిందంటే ఎట్లా అట్లా కూతాయి. రెండు సరుకు వాన సుమారు వచ్చి
8 లక్షలు లాస్ అంట తాత చూడండి ఫ్రెండ్స్. ఎంత హాయిగా నవ్వుతున్నాడో. మళ్ళీ ఏం చేయాలా, రైతు కష్టం అలాగా.
ఫోటో కెమెరా కొడుతున్నాం, ఏం చేస్తున్నావు?
కెమెరా కొడుతున్నానంటగా, పర్మిషన్ తీసుకునే కొడుతున్నా కదా తాత. నీ పర్మిషన్ తీసుకునే కొడుతున్నాను నేను కూడా. ఏమన్నా?
నువ్వు వేయమంటే పేపర్ గోవే కట్టేదారి పైన రొట్టె వేస్తాడు, అయిపోతాయి. పోతాడు. ఏంటంటే స్వామి కూలి వస్తుందేరా? దొరుకుతుంది రేటు బాగా.